సేపు ఇది అయ్యే పని కాదని వచ్చేసి
సార్ నమస్తే.
లేదంటే చేయకుండా.
కొంచెం ఎత్తండి కెమెరా.
ఇంకా మినిస్టర్ రాలేదా? స్టార్టెడా? రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా అన్ని డిఎల్డిఓ ఆఫీసులు, అదేవిధంగా నియోజకవర్గం సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ తయారు చేయడానికి ఒక పక్కా స్ట్రక్చర్ను తయారు చేయడం జరిగింది. ఒక రెవెన్యూ డివిజన్ పరిధిలో ఒక అధికారిని, డిఎల్డిఓ స్థాయి అధికారిని పెట్టి ఆయన నుంచి ఏదైతే ఈరోజు మనకు సచివాలయాలు ఉన్నాయో, సచివాలయంలో పనిచేసేటువంటి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సక్రమంగా విధులు పనిచేయించుకోవడానికి కానీ, సచివాలయాల ద్వారా చేసేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన పర్యవేక్షణ కానీ, అవిని ప్రజలకు అందించడానికి ఇంకా త్వరితగతిన ప్రజల అవసరాలను ఏ విధంగా చేయాలా, ఇంకా ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లాలా, డైరెక్ట్గా ప్రజలతో సచివాలయాల ద్వారా మరి అదేవిధంగా ఒక రెవెన్యూ డివిజన్ స్థాయిలో సంబంధాలు పెట్టుకొని చేసేటువంటి ఒక ఆఫీస్ను ఈరోజు మనం పలమనేరులో మన రెవెన్యూ డివిజన్లో ఇక్కడ మనం ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో ఈ యొక్క రెవెన్యూ డివిజన్లో ఉండేటువంటి సచివాలయాలు కానీ, మండల పరిషత్తుల ద్వారా ఏదైతే కొత్తగా ఈరోజు డిప్యూటీ ఎంపీడీఓలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది, వాళ్ళను కూడా విధులు బాధ్యతలు ఇచ్చి ఇక్కడ ఒక డిఎల్డిఓ స్థాయి అధికారిని నియమించి ఆయన పర్యవేక్షణలో అటు మండల పరిషత్తులు, సచివాలయాలు అన్నీ కూడా గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి సచివాలయాలు ఆల్మోస్ట్ అన్నీ కూడా గ్రామ పంచాయతీల కంట్రోల్లోనే ఉన్నాయి. ఆ సచివాలయాలు గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి పాలనా వ్యవహారాలన్నీ కూడా వాటి ద్వారా చేయడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలను పారదర్శకంగా ప్రజలకు చేరవేయడానికి ఈ యొక్క వ్యవస్థను కొత్తగా కూడా తీసుకురావడం జరిగింది. ఈ వ్యవస్థ ద్వారా రేపు రాబోయే కాలంలో ప్రజలకు మంచి జరుగుతుంది. ఈరోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటాం.
ఈయన రమణ అని వీళ్ళిద్దరూ మనకున్నారు సార్, మన ఆఫీస్ ఉన్నారు.
అంతే,
అంతే సార్. ఏపీడి గారు మన ఆవిడ ఇక్కడే సార్.
ఆమె కూడా ఇక్కడేనా?
ఈ ఆఫీస్లో మొత్తం ముగ్గురు సార్,
మొత్తం మీరు కూడా దీని కిందకే కదమ్మా.
డిఎల్డిఓ, డిఎల్పిఓ, ఏపీడి, ఈ ముగ్గురు కూడా.
డిఎల్పిఓ ఎవరు?
డిఎల్పిఓ నేనే సార్, నేనే ఒరిజినల్గా డిఎల్డిఓ, లుకింగ్ ఆఫ్టర్ డిఎల్పిఓ also అనమాట.
డిఎల్డిఓ
మేము ముగ్గురు ఇక్కడ ఉంటాం. ఏపీడి మండలానికి ఒకటి మళ్ళీ ఇచ్చారు బాబు. అంటే ఫస్ట్
డిప్యూటీ ఎంపీడీఓస్ అందరూ జాయిన్ అయినారు. అతను పుంగనూరులో ఉండాలి కదా సుధాకర్, మీరు పుంగనూరు కూడా వస్తుంది మనకు, రాదు కదా.
సుధాకర్ సార్, ఇప్పుడు పుంగనూరు. అవును సార్, డివిజన్ సార్, ఈ డివిజన్లోకి వస్తుంది.
అంటే ఈ 2 రోజులు ఈ నెల
నెలాఖరు వరకు. ఒక్కొక్కరు రండమ్మా. మీరు గంగవరం, పలమనేర్, పలమనేర్ యుగంధర్, సోమన్ దా.
తెలుసు. సోమలా చదువుమా
అయిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చారు. చదువు సార్. వీకోట మా సుజాత, బైరెడ్డిపల్లి ఒకటి వేకెన్సీ. చౌడేపల్లి
చౌడేపల్లి
ఏమో సుజాత.
వీకోట.
బంగారుపాలెం వచ్చారా?
బంగారుపాలెం కూడా మన రెవెన్యూ డివిజనే కదా, అది పర్మనెంట్గా ఉంటుందిలే మీకు, అదేం పోదు.
మన రెవెన్యూ డివిజనే. గంగవరం సురేష్ గారు,
అయిపోయిన జరుపుకోండి సార్, వేరే వాళ్ళకి ఛాన్స్ అండి.
సురేష్. పెదపంజాని బాలాజీ గారు తెలిసిందే. చౌడేపల్లి
పెద్ద పంజాని ఖాళీ ఉందా ఈ డిప్యూటీ?
లేదు సార్, జాయిన్ అయిపోయారు సార్. ఒక బైరెడ్డిపల్లి ఖాళీ ఉంది సార్.
ఎవరా ముస్లిం ముస్లిం భాషనా భార్య?
మీరు.